గాజా నగరంలో తీవ్ర కరువు, ఇలాంటి పరిస్థితి నెలకొందని ఐక్యరాజ్య సమితి శుక్రవారమే అధికారికంగా ప్రకటించింది. The Integrated Food Security Phase Classification I P C అందించిన నివేదిక ఆధారంగానే ఐరాస ఇప్పుడు ఈ ప్రకటన చేసింది. అయితే గాజా నగరంతో సహా ఇప్పుడు దాదాపు ఇరవై శాతం ప్రాంతంలో కరువు పరిస్థితులు వచ్చాయని నివేదిక స్పష్టం చేస్తోంది. వెంటనే కాల్పుల విరమణ జరగకపోతే, మానవతా సాయం గనక అందకపోతే ఖాన్ యూనిస్, దీర్ అల్ బలా వంటి దక్షిణ ప్రాంతాలకు కూడా ఈ సంక్షోభం విస్తరించే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు నిపుణులు. దీనిపైన హెచ్చరిస్తున్నట్లుగా కూడా పేర్కొన్నారు. అయితే ఈ నివేదికపై ఇప్పుడు ఐరాస సహాయ ప్రధాన అధికారి టామ్ ఫ్లెచర్ స్పందించారు. ఇది పూర్తిగా నివారించదగిన కరువు మాత్రమే కానీ కంగారు పడాల్సిన అవసరం లేదని. అయితే సరిహద్దుల్లో ఇజ్రాయెల్ చేస్తున్న విధ్వంసాత్మక అడ్డంకుల వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని కూడా చెప్పుకొచ్చారు ఆయన. ఆకలిని ఆయుధంగా మార్చడం యుద్ధ నేరానికి సమానం అని తీవ్రంగా వ్యాఖ్యానించారు ఆయన. అయితే ఐరాస మానవ హక్కుల అధికారి వోల్కర్ టర్క్ కూడా ఇలాంటి చర్యలను విమర్శించారు కూడా ఇప్పటికే. కాగా ఈ నివేదిక వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ దీన్ని పూర్తిగా ఖండించింది. గాజాలో అసలు కరువే లేదని, ఇది హమాస్ ప్రేరేపించిన తప్పుడు ప్రచారంపై ఆధారపడి ఉందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. గాజాలో సహాయ సరఫరాను పెంచేందుకే తాము అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఇప్పటికే ఇజ్రాయెల్ సైనిక విభాగం కోగాట్ కూడా పేర్కొంది. కానీ భద్రతా కారణాల నిమిత్తమే కొన్ని ఆహార పంపిణీ మార్గాలను మూసివేయాల్సి వస్తోందని చెప్పింది కూడా. అయితే కరువు ప్రకటించాలంటే ఐపీసీ కొన్ని ఖచ్చితమైన ప్రమాణాలను అమలు చేయాల్సి వస్తుంది. ఇందులో దాదాపు ఇరవై శాతం కుటుంబాలు తీవ్రమైన ఆహార కొరతను ఎదుర్కొనరు. ముప్పై శాతం పిల్లలు తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడరు. ప్రతి పదివేల మందిలో కనీసం ఇద్దరు పెద్దలు లేకపోతే నలుగురు చిన్నారులు ఆకలితో మరణించటం, ఇలాంటి ప్రమాణాలు పరిగణలోకి తీసుకుంటారు. ఈ ప్రమాణాలను గాజాలో పాటించారని ఐపీసీ స్పష్టం చేసింది కూడా. అయితే ఘర్షణలు ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో గాజాలోని వాస్తవ పరిస్థితులపై స్పష్టమైన సమాచారం సేకరించడం కూడా ఇప్పుడు ఒక పెద్ద సవాల్గా మారింది. గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏం చెప్తుందంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ దాడి చేసింది. దాని తర్వాత మొదలైన ఈ ఘర్షణల్లో ఇప్పటి వరకు అరవై వేలకి మందికి పైగా పౌరులు మరణించారని. అయితే నిజమైన మానవీయ విపత్తు ఎదురవుతున్న గాజాలో తక్షణ కాల్పుల విరమణ జరగాలి, మానవతా సహాయం ప్రవేశం తప్ప ఇప్పుడు ఇంకొక మార్గమే లేదని ఐరాస స్పష్టం చేస్తోంది. అయితే ఈ పరిణామం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళనకు దారిచేస్తోంది. గాజాలో పౌరుల ప్రాణాలు రక్షించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని అంతర్జాతీయ సమాజంపై ఒత్తిళ్లు కొనసాగుతున్నాయి. మరి దీనిపై ఇంకా ఎటువంటి అప్డేట్లు లేవు. మరి ఐరాస ఏం చేస్తుందో చూడాలి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.